ప్రకాశం జిల్లా గుండ్లకమ్మ ప్రాజెక్టు వద్ద కొత్త గేట్ల ఏర్పాటు పనులు వేగంగా సాగుతున్నాయి. మొత్తం పదిహేను గేట్లలో ఆరు, ఏడు గేట్లకు గతంలో మరమ్మతులు చేపట్టగా మిగిలిన వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎనిమిది గేట్ల ఏర్పాటు పూర్తయ్యాయి. అన్ని గేట్లను అక్టోబర్ చివరి నాటికి పూర్తి చేస్తామంటున్న ప్రాజెక్టు SE నాగమురళితో మా ప్రతినిధి రవికృష్ణ ముఖాముఖి.
ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ ప్రాజెక్టుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ ప్రాజెక్టు నిర్వహణ విషయంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందనే ఒక విమర్శ ఉంది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గేట్లన్నీ కూడా పునరుద్ధరించి పూర్తి స్థాయిలో గుండ్లకమ్మని రైతులకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్టు పదిహేను గేట్లు ఉన్నాయి. గేట్లకు సంబంధించిన ఎన్ని కోట్ల కొత్త గేట్లు ఏర్పాటు చేస్తున్నారు, వాటి పరిస్థితి ఏంటి అనే విషయంపై ప్రస్తుతానికి మన దగ్గర SE నాగమురళి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, మొత్తం ఈ గేట్ల పరిస్థితి ఏంటి, గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఇప్పుడు స్టేటస్ ఏంటి?
గుండ్లకమ్మ ప్రాజెక్టు మొత్తం పదహైదు గేట్లతో ఏర్పాటు చేశారు. స్పిల్వే పదహైదు గేట్లతో ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై రెండులో రెండు గేట్స్ వచ్చేసి అంటే అన్ని అబ్జర్వ్ చేసాము. బాటమ్ ఎలిమెంట్స్ రస్టింగ్ పట్టున్నాయి హెవీగా. కొంచెం అలార్మింగ్ సిచ్యువేషన్ లో సిక్స్ అండ్ సెవెన్ take up చేసి కంప్లీట్ చేసాం. సబ్సిక్వెంట్ గా అప్పుడే నోటీస్ చేశాం కాబట్టి హైయర్ ఆఫీసర్ దృష్టి కూడా తీసుకుపోయి చేసిన దానివల్ల మళ్ళా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఈ థర్డ్ గేట్ అనేది కింద త్రీ ఎలిమెంట్స్ డ్యామేజ్ అయినాయి, టూ ఎలిమెంట్స్ డ్యామేజ్ అయినాయి. దానికి ఇమీడియట్ గా సిఈసిడిఓ తర్వాత డ్యామ్ సేఫ్టీ వాళ్ళు, మా చీఫ్ ఇంజనీర్, హైయర్ ఆఫీసర్స్ పిలిపించి ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళ ఎక్స్పర్ట్స్, మెకానికల్ ఎక్స్పర్ట్ పిలిపించి వాళ్ళ సూచనలకు ఇన్స్ట్రక్షన్స్ కి అనుగుణంగా తర్వాత మిగిలిన ఎస్టిమేట్లకు కూడా మిగిలిన గేట్లకు కూడా పన్నెండు గేట్లకు కూడా అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించాము. తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు కోట్లకు గత ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది. ఆ శాంక్షన్ వచ్చిన దాని మీద టెక్నికల్ శాంక్షన్ చేసుకుని టెండర్ సిస్టమ్ ద్వారా గుజరాత్ కు చెందిన Hardware Tools and Machinery Projects Limited వాళ్లకు వర్క్ అగ్రిమెంట్ చేశాము. కూడా థర్డ్ గేట్ పరిస్థితి ఏమి మనకు ఎవరు రా ముందుకు రాలేదు. ఇరవై మూడులో మళ్ళా డిసెంబర్లో మిచౌంగ్ తుఫాన్ అప్పుడు ఈ రెండో గేటు మూడు ఎలిమెంట్లు డ్యామేజ్ అయినాయి. డ్యామేజ్ కావడంలో మనకు ఫోర్త్ ఎలిమెంట్ కూడా బెండ్ అయిపోయి పూర్తిగా మొత్తం గేట్ పనికి రాకుండా సెట్ చేసుకునేదాన్ని కూడా కాని పరిస్థితుల్లో మొత్తం గేట్ అంతా రీప్లేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో రెండో గేటుకి సంబంధించిన టాప్ ఎలిమెంట్, మూడో గేటుకి సంబంధించిన కింద బాటమ్ త్రీ ఎలిమెంట్స్ అన్ని కూడా ఇదే కంపెనీకే చేయమని చెప్పి పై అధికారులు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా వాళ్ళు అప్పటి నుంచి మెటీరియల్ ప్రొక్యూర్ చేస్తూ దానికి అనుగుణంగా మా వాళ్ళు వచ్చేసి ఇక్కడ నుంచి కన్స్ట్రక్షన్ వాళ్ళు as well as mechanical works చూసేదానికి ఎక్స్క్లూజివ్ గా జనరల్ సూపరింటెండెంట్ సీతానగరం వాళ్ళు వర్క్ షాప్ డివిజన్ ఉంది. They will ఒక ఒక్కొక్క ఏరియా బట్టి ఒక్కొక్క ఆఫీసర్స్ డిసైడ్ చేస్తున్నారు. సో దాన్ని వాళ్ళు ఒక్కొక్క గేట్ చేసేదానికి ఇరవై రోజులు పడుతుంది. అంటే సైమల్టేనియస్ గా కట్ చేసుకుంటారు. They have computerized lab cutting ఇదంతా. సో ఒక గేట్ చేసేదానికి ఇరవై రోజులు పడుతుంది. ప్యారలల్ గా మిగతా గేట్స్ కూడా ఎలిమెంట్స్ కట్ చేస్తారు. సో ఇరవై రోజులకు ఒక గేట్ బయటకు వస్తుంది. దాని తర్వాత మనకు సబ్సిక్వెంట్ ఎవ్రీ వీక్ వస్తూ ఉంటాయి.
అలా మనకు ఇంతవరకు ఎయిట్ గేట్స్కి సంబంధించి మొత్తం మెటీరియల్ వచ్చింది. అందులో ఒకటి థర్డ్ గేటు వాళ్ళ పరిధిలో ఉంది కాదు, తర్వాత సెకండ్ గేటు టాప్ ఎలిమెంట్ వాళ్ళ పరిధిలో లేదు. సో అది కూడా మొత్తం మనం కంప్లీట్గా ఏది చేసినా పూర్తిగా తీసుకొని చేయాలనే ఉద్దేశంతో అవి కూడా పూర్తిగా చేయించుకొని అవి తీసుకొచ్చి ఎరెక్ట్ చేసాం. సో ఇంకా మనకు బ్యాలెన్స్ ఇంకొక ఐదు గేట్లకు రావాల్సిన మెటీరియల్ ఉంది. లా దానికి సంబంధించిన ఐదు ఐదు గేట్లకు సంబంధించిన మెటీరియల్ కూడా పర్చేస్ చేశారు. ఈ మంత్ ఎండ్ గేటు సంబంధించిన మెటీరియల్ వస్తుంది. నెక్స్ట్ వన్ వీక్ ఇంకొకటి ఫోర్ వీక్స్లో అన్నీ వచ్చాయి.
అంటే మొత్తం ఈ గేట్లు పూర్తి చేసేసరికి ఎంత టైం పడుతుంది? లాస్ట్
ఆగస్ట్ ఈ మన October ending October ending complete చేయాలని పెట్టుకున్నాం. మనకు కూడా ఇక్కడ ఏమంటే వర్షాలు పడినాయి కాబట్టి ఈ తుఫాన్ వల్ల మనకు వచ్చిన ఎలిమెంట్స్ కూడా శాండ్ బ్లాస్టింగ్ చేసుకునే పరిస్థితులు, ఇవంతా డ్రై కండిషన్లో ఉండాలి, పెయింటింగ్ వేయాలన్నా. సో దానివల్ల కొంచెం మనకు కూడా ఇక్కడ వచ్చిన ఎలిమెంట్స్ కొంత డిలే జరిగింది. బట్ వచ్చినటువన్నీ సెట్ చేసేసాం. ఇప్పుడైతే మనకు బ్యాలెన్స్ ఏం లేదు.
దీనికి సంబంధించిన గేర్ బాక్స్లో ఆయిల్ కానీ గ్రీజ్ కానీ అంటే ఇలాంటి విషయాలు ఇలాంటి విషయాలు
ఇవన్నీ మొత్తము ఇవన్నీ మొత్తం మనకు తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు కోట్ల ఎస్టిమేట్లో అంచనాలో ఇవన్నీ పైన హైయెస్ట్ ప్లాట్ఫామ్ సంబంధించిన గ్యాంట్రీ క్రేన్ రిపేర్స్ అయితే ఏమి, దానికి కావాల్సిన డ్యామేజ్ అయిన లిఫ్టింగ్ బీమ్ కానీ ఇవన్నీ రీప్లేస్ చేసాము. బట్ ఆయిల్స్ ఇవన్నీ మనకు ఫస్ట్ ఇంపార్టెన్స్లో ప్రయారిటీలో గేట్లన్నీ రెడీ చేసేసుకుని క్లోజ్ చేసుకుంటే థర్టీన్ గేట్స్ చేసుకుంటే మన దగ్గర టూ స్టాప్ లాక్స్ ఉన్నాయి కాబట్టి అక్టోబర్ ఎండింగ్ చేసుకుంటే ఏదన్నా if any chance of getting rain catchment నుంచి కొంత వాటర్ వస్తే ఆ రెండు గేట్ల దగ్గర ఈ స్టాప్ లాక్స్ పెట్టేసేసి అవే రిపేర్ చేసేటి ఉంటాయి కాబట్టి రెండు సెట్లు పెట్టేస్తే ఫుల్ ఫుల్ హైట్ వస్తుంది. So we can store up to two point five to three T M C అనే ఉద్దేశంతో ఫస్ట్ ఇవన్నీ కొంచెం స్పీడప్ చేయమని చెప్పేసి కంటిన్యూస్గా వాళ్ళు కూడా ఆ పని మీదనే ఉన్నారు.
గుండ్లకమ్మ ప్రాజెక్ట్ సంబంధించిన పూర్తి కెపాసిటీ అంటే త్రీ పాయింట్ ఫైవ్ ఎంత ఉంది ఉంది ఈ capacity మేరకు రైతులకు పూర్తి స్థాయిలో నీటిని ఎప్పుడు అందించే పరిస్థితి తీసుకురాగలుగుతారు?
Three point five six T M C ప్రస్తుతానికైతే మేము నాలుగు ఎలిమెంట్స్ పెట్టుకొని ఐదు ఎలిమెంట్స్ టూ ట్వంటీ టూ లెవెల్కి పెట్టుకొని మేము one point eight one point nine T M C వస్తుంది. వన్ పాయింట్ నైన్ టీఎంసీ ఉంటే మేము కెనాల్స్ వాటర్ వదలగలం. ఇప్పుడు కూడా మనకు ట్వంటీ లెవెల్లోనే ట్వంటీ పాయింట్ సిక్స్ లెవెల్ ఉంది. ట్వంటీ పాయింట్ సిక్స్ లెవెల్లోనే ఇప్పుడు ఎన్ఎస్పీ నుంచి కొంత వాటర్ తీసుకొని డ్రింకింగ్ వాటర్కు లెఫ్ట్ కెనాల్కు రైట్ కెనాల్కు గత పదహైదు ఇరవై రోజులుగా వదులుతున్నాం. అంతకంటే నిలబెట్టుకోలేం కాబట్టి ఆ పైనుంచి కూడా మొన్న గుండ్లకమ్మకు కొంత వరద ఈ క్యాచ్మెంట్ నుంచి వచ్చిన కారణంగా దాన్ని నిలుపుకోలేం కాబట్టి కిందకి వదిలాము. కింద కూడా మనకు ఒక ముప్పై రెండు స్కీములు ఉన్నాయి ఉలిచి చెక్ డ్యామ్ వరకు. అవి డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ అన్ని సఫిషియెంట్గా వాటర్ అయితే వాటికి కూడా వచ్చేసింది. ట్వంటీ టూ లెవెల్ వరకు నిలబెట్టుకొని కెనాల్కు వాటర్ ఇవ్వాల్సిన దాని మీద అయితే కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. మోస్ట్లీ మేము అనుకోవడము అక్టోబర్ మిడ్ అక్టోబర్ కానీ ఆ స్టేజ్కి తెచ్చుకున్నామంటే ఇక్కడ నుంచి ఏదైనా ఇన్ఫ్లోస్ ఇప్పుడు నాగార్జున సాగర్కి నీళ్ళు వదులున్నారు, వాళ్ళ రీజనరేటర్ వాటర్ కూడా మనకు వస్తున్నది కాబట్టి ఆ వాటర్ స్టోర్ చేసుకుని మనం సేఫ్గా ఇరవై రెండు మెయింటైన్ చేసుకుని మనం పొలాలకు కూడా నీళ్ళు ఇవ్వచ్చు.
ఇప్పటి వరకు అయితే డ్రింకింగ్ వాటర్కి అయితే ప్రాబ్లం లేకుండా చూడగలం.
డ్రింకింగ్ వాటర్కి ఇచ్చేసాము. చిన్న కుంటలకు ట్యాంక్స్ కూడా అడిగితే వాటికి కూడా సప్లై చేస్తున్నాం.
ఇది గుండ్లకమ్మ ప్రాజెక్టు మరో రెండు నెలల్లో పూర్తి స్థాయిలో మరమ్మతులు పూర్తి చేసి రైతులకి అందుబాటులో సాగునీటిని అందించే విధంగా కృషి చేస్తామంటూ అధికారులు పేర్కొంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV న్యూస్, ప్రకాశం జిల్లా.